బీద రవిచంద్ర మరోసారి శాసనమండలిలో అడుగుపెట్టారు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా మళ్లీ ప్రమాణ స్వీకారం చేసిన బీద రవిచంద్ర విశేషాలు మీ my TV న్యూస్తో తెలుసుకోండి. కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎప్పుడూ ముందు వరుసలో నిలిచే నాయకుడు బీద రవిచంద్ర.
నందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన బీద రవిచంద్ర అనే నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీరు కూడా ఈ సందర్భాన్ని మీ అభిప్రాయంతో సెలబ్రేట్ చేయండి.